Welcome to First News for You channel. This is Satyam Prasad. Chittoor నగరంలోని డంపింగ్ యార్డుకు మోక్షం వచ్చిందని చెప్పచ్చు. చిత్తూరు నగరపాలక కమిషనర్ నరసింహప్రసాద్ వివరిస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా చిత్తూరు నగరంలోని డంపింగ్ యార్డులో గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా పేరుకుపోయిన చెత్తను, చెదారాన్ని సెగ్రిగేషన్ చేస్తూ వాటిని అక్టోబర్ రెండవ తేదీ కల్లా పూర్తి చేయాలనే సంకల్పంతో పనులను ప్రారంభించినట్లు తెలియజేశారు. ఈ నేపథ్యంలో గతంలో మనం చూసుకుంటే చిత్తూరు నగరంలోని డంపింగ్ యార్డ్ చుట్టుపక్కల పరిసర ప్రాంత లెనిన్ నగర్ కావచ్చు, లేదా పై కాలనీ, కింది కాలనీ, మంగసముద్రం తదితర ప్రాంతాల్లో ప్రజలు అనారోగ్యం బారిన పడడము, అదేవిధంగా ఇక్కడ త్రాగునీరు కూడా పసుపుగా పసుపు రంగులో రావడము, వారు రోడ్డెక్కి ధర్నా కార్యక్రమాలు చేయడము, ఈ డంపింగ్ యార్డ్నే మరో చోటకి తరలించాలని వారు పెద్ద ఎత్తున ధర్నా చేయడము, ఇవన్నీ కూడా చూసాం. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక మంచి సదుద్దేశంతో మంచి నిర్ణయం తీసుకొని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఇక్కడ డంపింగ్ యార్డ్లోని పేరుకుపోయిన చెత్తా చెదారం మొత్తాన్ని కూడా సెగ్రిగేషన్ చేస్తూ నగర ప్రజలందరికీ డంపింగ్ యార్డ్లోని చెత్తా చెదారం ద్వారా విముక్తి కలిగించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నగరపాలక కమిషనర్ నరసింహప్రసాద్ తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఆయన యొక్క వివరణను తెలుసుకుందాం రండి.
అందరికీ నమస్కారం. చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్లో ఏదైతే లెగసీ వేస్ట్ ఉందో, అంటే పూర్వకాలం నుంచి పేరుకుపోయినటువంటి వేస్ట్ ఏదైతే ఉందో అది సుమారు లక్ష నలభై వేల టన్నుల దాకా ఉంది. ఈ మొత్తం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా క్లీనప్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఇంట్రెస్ట్ చేసినటువంటి ఏజెన్సీ క్లీనింగ్ వర్క్ని స్టార్ట్ చేసింది. మొత్తం కూడా బై అక్టోబర్ సెకండ్ కల్లా dumping yard free of legacy waste చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. వర్క్ వర్క్ కూడా కమెన్స్ అయింది. రెగ్యులర్గా కూడా మానిటర్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఒక స్వచ్ఛమైనటువంటి వాతావరణం లెనిన్ నగర్లో కల్పించడానికి మేము ప్రయత్నాలు ప్రారంభించాము. ఇక్కడ ప్రాసెసింగ్ జిగ్మా ఏజెన్సీస్ ద్వారా జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానంగా ఇనర్ట్ మెటీరియల్ ఏదైతే సపరేట్ అవుతుందో దాన్ని ల్యాండ్ ఫిల్లింగ్ ద్వారా ఫిల్ చేస్తారు. లెగసీ వేస్ట్ అంటే ఎక్కువ రోజుల నుంచి అదే ప్రాంతంలో లేయర్స్ లేయర్స్గా ఉండి అక్యుములేట్ అయినటువంటి వేస్ట్. ఆ వేస్ట్ని వేరియస్ సెగ్రిగేషన్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా సపరేట్ చేసి కేటగిరీ ఆఫ్ వేస్ట్ని బట్టి కన్సర్న్ ఏజెన్సీ డిస్పోజ్ చేస్తుంది. ఈ వర్క్ని జిగ్మా ఏజెన్సీస్కి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఎంట్రస్ట్ చేయడం జరిగింది. పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా మానిటరింగ్ జరుగుతూ ఉంది. యుద్ధ ప్రాతిపదికన ఈ- ఈ చర్యలు చేస్తున్నారు. ఇనర్ట్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ని డిస్పోజబుల్ పాయింట్ ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ డిస్పోజ్ చేస్తారు. Thank you.
అందరికీ నమస్కారము. ఈరోజు చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ఓవెన్పల్లిలోని కంపోస్ట్ యార్డ్ నందు గత దాదాపు ఒక ఎనభై సంవత్సరాల నుంచి నిండినటువంటి చెత్తని అంతా కూడా ఈరోజు ఆ లెగసీ వేస్ట్ ఏదైతే ఉందో ఈరోజు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్తో, అదేవిధంగా మనకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఈ ఆ లెగసీ వేస్ట్ అంతా కూడా ఈరోజు క్లియర్ చేయడం కోసం అని చెప్పేసి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దాంతో మనం ఏంటంటే ఈ ఎనభై సంవత్సరాలుగా ఏదైతే చెత్త అనేది అక్కడ ఆ ఓబన్పల్లిలో అక్యుములేట్ అయిందో ఆ చెత్త అంతా కూడా ఈరోజు ఆ ప్రాసెసింగ్ చేసి సెగ్రిగేట్ చేసి దానికి సంబంధించినటువంటి సెగ్రిగేషన్ ప్రాసెస్ వల్ల వచ్చేటటువంటి వాటిని కూడా మనం అక్కడ నుంచి తొలగించడం జరుగుతుంది. తద్వారా ఆ ఓబన్పల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ అక్కడ ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దాని నుంచి ఒక మంచి సౌకర్యవంతంగా ఉండేటట్టు విధంగా ఈరోజు ఆ గవర్నమెంట్ చర్యలు తీసుకుంటూ వాటన్నింటిని కూడా క్లియర్ చేయడం కోసం అని చెప్పేసి ఈరోజు ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇది తొందరలో అక్టోబర్ రెండో తారీఖు డెడ్ లైన్ పెట్టుకొని దీన్ని క్లియర్ ఆఫ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉన్నాయి కాబట్టి దీని ద్వారా మనం ఆ రెండో తారీఖు అక్టోబర్ రెండో తారీఖు అంతా కూడా దీన్ని క్లియర్ చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.